భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
Rama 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 Rama. Kausalya, Kausalya, Kausalya!
మహారాజా, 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 ఏమైంది మహారాజా?
మీరు మీరెక్కడున్నారు దేవి?
ఏమైంది
ఎక్కడున్నారు కౌసల్య? మీరు మీరు మమ్మల్ని స్పర్శించండి. మీరు మాకు గోచరించడం లేదు.
మహారాజా?
మీరు మీరు మమ్మల్ని స్పర్శించండి కౌసల్య.
మేము మేము మీ చెంతనే ఉన్నాం మహారాజా.
మీరు మా చెంతనే కూర్చోండి.
మేము మీ చెంతనే ఉన్నాం మహారాజా.
మా అంతిమ సమయం ఆసన్నమైనది కౌసల్య. ఎక్కడో విన్నాం, మరణించబోయే వ్యక్తికి ఏమీ గోచరించదని.
ఇలాంటి అపశకున వచనాలు వచించకండి స్వామి, ధైర్యం వహించండి స్వామి. సుమంతులు వారు ఏమన్నారు? తమరీ విధంగా దుఃఖిస్తుంటే దీనివల్ల రామునికి దుఃఖం కలుగుతుందని. గురుదేవుల ఉపదేశం గుర్తుకు తెచ్చుకోండి. మేము మాతలం. మన గురుదేవుల వచనాలు విన్న తర్వాత మాకు కూడా కొంచెం ధైర్యం వచ్చింది. గురుదేవులు వచించింది వాస్తవం. రాజైన వాడు దుఃఖించకూడదు స్వామి, దుఃఖించకూడదు.
దుఃఖించకూడదు వాస్తవమే. మరి తన సర్వస్వం కోల్పోయిన ఒక రాజు మరణించక ఏం చేయగలడు?
మీరు ధైర్యం వహిస్తేనే మేమందరం జీవించగలం.
మేము మాత్రం జీవించలేము సుమిత్ర.
అలాంటి అమంగళ వాక్యాలు మీ నోటితో వచించకండి స్వామి, వచించకండి.
కర్మఫలాన్ని ఎవరు ఎదిరించగలరు రాణి? ఎవరు ఎలాంటి కర్మలు చేసుకుంటారో వారు దాని ఫలాన్ని అనుభవించే తీరాలి. అతను ఎంత పెద్ద సామ్రాట్ అయినా సరే అతని శక్తి, అతని సమస్త సైన్య బలం కర్మఫలాన్ని అనుభవించకుండా అతన్ని అడ్డుకోలేదు. అదే కదా విధిలీల. కర్మ అన్నిటికంటే శక్తివంతమైంది. దాని ముందు అందరూ శిరస్సు వంచవలసిందే. అవును, అంధుడైన ఆ ముని మాకు ఇచ్చిన శాపం యథార్థమే. అతని వలె మేం కూడా పుత్రవియోగంతోనే మరణిస్తాం. మేం చేసిన ఆ పాపం పండే సమయం చేరువలోనే ఉంది. హే మహాత్మా, మీ శాపం అసత్యం కాలేదు. నేడు మేము ఆ దుష్కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నాం.
ఏముని, ఎవరు శాపమిచ్చారు తమరికి?
శ్రవణ్ కుమార్ యొక్క అంధుడైన తండ్రి.
శ్రవణకుమారుడా?
ఏ శ్రవణ కుమారుడు? తమకేదో భ్రమ కలుగుతుంది మహారాజా.
లేదు, భ్రమ కాదు, కఠోర సత్యం కౌసల్య, కఠోర సత్యం. ఇది చాలా కాలం నాటి కథ. అప్పటికింకా మన వివాహం జరగలేదు. మేం యువరాజులుగా ఉన్న కాలమది. ఆ సమయంలో మాకు వేటంటే మహా సరదాగా ఉండేది. నలుదిశలా మా ధనుర్విద్యా ప్రావీణ్యతను కీర్తించేవారు. శబ్దభేది బాణ విద్య మా ప్రత్యేకత. జనం అనేవారు రాజకుమారులు దశరథులు కేవలం శబ్దం విని గురి చూడగలరు అని. ఆనాటి మాట ఇది. ఒకనాడు మేం రాత్రి సమయంలో సరయూ నదీ తీరానికి వేటాడ్డానికి వెళ్ళాం. అక్కడికి అడవి దున్నలు, మదమెక్కిన ఏనుగులు, పెద్ద పులులు నీళ్లు తాగటానికొస్తే ఆ శబ్దం విని శబ్దభేదీ విద్యతో బాణాలు సంధించాలని మా కోరిక. అందుకని మేం పొదల మధ్య దాక్కున్నాం. ఆ భగవంతుడా,
భగవంతుడా, ఎవరు నా మీద బాణం వేసింది? నేను ఎవరికి అపకారం చేశాను? భగవంతుడా!
అయ్యో భగవంతుడా, ఎందుకిలా జరిగింది?
వద్దు, బాణం తీయొద్దు, వద్దు, వద్దు, బాణం తీయొద్దు.
బాణం తీయనివ్వండి, బాణం తీయనివ్వండి.
ఓరి క్రూర మృగమా, ఎవరు నువ్వు? ఏ పాపము ఎరుగని నన్ను ఎందుకు చంపాలనుకున్నావు?
మునికుమార, మేము నిర్దోషులం.
నిర్దోష? ఒక నిరపరాధిపై బాణం వేసి ఇంకా నిర్దోషినని చెబుతున్నావా?
మునికుమార, మీకు ఏ విధంగా విశ్వాసం కలిగించగలం? ఇది పొరపాటు వల్ల జరిగింది. రఘువంశీయులు స్వప్నంలో కూడా ఒక అమాయకుడి పైన బాణం సంధించరు.
రఘువంశీయుడువా?
అవును, దశరథుణ్ణి, అయోధ్య యువరాజుని.
యువరాజు దశరథులా? యువరాజు అయ్యుండి కూడా మీరింత పాపం చేశారా?
మా పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? మా ప్రాణాలు ఇచ్చైనా మేం మీ ప్రాణాలు కాపాడటానికి సిద్ధంగా ఉన్నాం.
వ్యర్థం, వ్యర్థం యువరాజా, వ్యర్థం. మీరు నన్ను చంపి ముగ్గురిని హత్య చేసిన వారయ్యారు. మా మాతాపితలిద్దరూ అంధులు. వాళ్ళకి నేనొక్కడే జీవనాధారం. వాళ్ళు కదలలేరు. నేను మరణించిన తరువాత వాళ్ళు కూడా నిస్సందేహంగా మరణిస్తారు. నేను వారి కోసమే జలం తీసుకువెళ్దామని వచ్చాను. ఆ భాగ్యులు ప్రతి క్షణం నిరీక్షిస్తూ దిగులు చెందుతూ ఉంటారు. భగవంతుడా, వారి దాహంతో ఉన్న కంఠాలలో నేను ఈ జలం పోయలేకపోతున్నాను. వారికి అంతిమ సేవ చేసే భాగ్యం కలిగితే, వారికి అంతిమ సేవ చేసే భాగ్యం కలిగితే.
క్షమించండి, క్షమించండి మునికుమారా, క్షమించండి.
నేను క్షమిస్తే ప్రయోజనం లేదు యువరాజా. ఇప్పుడే మీరు మా పితృదేవుల చెంతకు వెళ్ళండి. వారి సమక్షంలో తమ అపరాధాన్ని అంగీకరించండి. వారే తమని క్షమించగల అర్హులు. లేదంటే వారి క్రోధాగ్నికి మీరు ఆహుతై భస్మం అవుతారు. వారితో ఈ శీతల జలం తక్షణమే తాగించండి. వారితో నా మాటగా చెప్పండి, వారికి సేవలు చేసే అదృష్టం నాకు లేదని. యువరాజా, యువరాజా, ప్రాణాలు పోతున్నాయి. మీరు నా కోరికను మన్నించండి. నా దహన సంస్కారాలు తరువాత గావించండి. ముందు మీరు మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి. మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి. తక్షణమే తాగించండి.
అయ్యో భగవంతుడు, ఎందుకు ఇలా జరిగింది?
శ్రవణుడు ఇంత ఆలస్యం చేశాడే.
జలం తీసుకుని వస్తూనే ఉంటాడు.
ఆ
అడుగో వచ్చేశాడు. శ్రవణకుమారా, వచ్చేశావా? పుత్రా, జలం తీసుకురా. నువ్వు రావటం ఆలస్యమైంది. మీ మాత ఎంత దిగులు చెందారో. మీరు ధైర్యంగా ఉండండి, సరయులో స్నానం చేస్తూ ఉంటాడు, అందుకే ఆలస్యమై ఉంటుంది అన్నాను. సంకోచించకు నాయనా, మేమిద్దరము నిన్ను ఏమీ అనము.
ఆ ఇందులో అసలు తప్పే ఉంది, ఆలస్యమే కదా. అవ్వనీయండి. నువ్వే కదా నిర్బల నిరాధారులైన మా ఇద్దరికి జీవనాధారం. మా అంధత్వానికి దృష్టి నీవే, సత్తువ కోల్పోయిన మా శరీరాలకు ఊత నీవే. రా రా పుత్ర, నీ అమృతహస్తాలతో జలం తాగించు, మా ఆత్మలను శీతలం చెయ్యి. రా పుత్రా, రా రా. లేదు పుత్రా, ముందుగా మీ పితృదేవులకు తాగించు, ముందుగా మీ పితృదేవులకు తాగించు.
ఎవరు నీవు? నీవు నా పుత్రుడివి కావు. చెప్పు, ఎవరు నీవు?
సత్యం వచించారు మహాత్మా, నేను మీ పుత్రుని కాను.
అయితే ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు నీవు?
అయోధ్య నగర యువరాజు దశరథుణ్ణి.
మా పుత్రుడు శ్రవణుడెక్కడా? చెప్పు, మా పుత్రుడు ఎక్కడా?
తమరు తమరు జలం తాగండి, వారే పంపారు.
లేదు, మేము జలం అతని చేతులతోనే తాగుతాం.
వెళ్ళు పుత్రా, మా శ్రవణుడెక్కడున్నప్పటికీ తీసుకురా, అతనికెరింగించు. మీ మాతాపితలు దప్పికతో అలమటిస్తున్నారని వారికి నీ చేతులతో జలం తాగించమని చెప్పు. వెళ్ళు పుత్రా.
ఇప్పుడిది అసంభవం, ఇప్పుడిది అసంభవం మాత. శ్రవణుడు ఇక రాలేడు.
రాలేడా? ఎక్కడికి వెళ్ళాడు?
లేదు లేదు, ఇది అసత్యం. అతను స్వచ్ఛమైన పితృభక్తుడు. అతనికి ఎవరైనా స్వర్గమిస్తామన్నా అతను మమ్మల్ని నిస్సహాయులుగా వదిలి వెళ్ళడు.
శ్రవణుడు నిజంగానే స్వర్గాన్ని అలంకరించాడు. అవును మునీంద్ర, ఇది మా పొరపాటు వల్లే జరిగింది. నీళ్లకుండ నింపుకునే శబ్దాన్ని విని ఏనుగు నీళ్లు తాగే శబ్దం అనుకుని మేం శబ్దభేది బాణాన్ని సంధించాం. అది మీ పుత్రుడికి తగిలి అతను స్వర్గాన్ని అలంకరించాడు.
లేదు, నా శ్రవణుడికి అలా జరగడానికి వీల్లేదు.
తమరు తమరు కొంచెం జలం సేవించండి. ఇది శ్రవణుడి అంతిమ ఇచ్చ.
ఓరే హంతకుడా, నువ్వు మాచే జలం తాగిస్తావా? జలం కేవలం పుత్రుడే తాగించగలడు. జీవితంలోనూ మరణంలోనూ శ్రవణ కుమార, ఒంటరి వాళ్లను చేసి వెళ్ళకు నాయనా, వెళ్ళకు తండ్రి. నేను నీ వెంట వస్తున్నాను నాయనా శ్రవణ కుమార, నేను వస్తున్నాను. శ్రవణ శ్రవణ కుమార, శ్రవణ్, శ్రవణ్ వస్తున్నాను.
లేదు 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 లేదు.
నువ్వు మా పుత్రుడి అంతిమ ఇచ్చ నెరవేర్చడానికి కాదు, మా పాలిటి యముడిలా వచ్చావు. నువ్వు మా పాలిటి యముడిలాగే వచ్చావు. నిర్దయుడా, నీ అంబుల పొదిలో ఒకటే బాణం ఉందా? తీయరా రెండవ బాణం, చేల్చరా నా హృదయాన్ని, తీసుకో నా ప్రాణాలు కూడా.
క్షమించండి మహాత్మా, క్షమించండి.
క్షమించడమా? నిన్ను క్షమించడమా? రే నీచుడా, నిర్దయుడా, నువ్వు ఏ పాపము ఎరుగని ఒక నిర్దోషి మానవునిపై బాణాన్ని ఎక్కుపెట్టి చంపావు. నువ్వు ఒక బాణంతో మూడు హత్యలు చేశావు. మా పుత్రుడు మరణించాడు, మా పత్ని మరణించింది. ఇక నేను మాత్రం జీవించి ఏం చేస్తాను? నేను మరణిస్తాను. కానీ దశరథ, నేను నీకు శాపమిస్తున్నాను. పితృవియోగంతో తల్లడిల్లుతున్నా ఒక పితృదేవుని ఆత్మ నిన్ను శపిస్తున్నది. ఏ విధంగా పుత్ర వియోగంతో తప్పించి తప్పించి నేను మరణిస్తున్నానో అలాగే నువ్వు కూడా పుత్రయోగంతో మరణిస్తావు. నా వలె పుత్రయోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. నా వలె పుత్రవియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు.
అదిగో మమ్ము శపిస్తున్నారు,
మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు.
మమ్ము శపిస్తున్నారు.
తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి
అటు చూడండి, ఆ ముని మమ్ము శపిస్తున్నారు, మమ్ము శపిస్తున్నారు, మమ్ము మమ్ము శపిస్తున్నారు.
మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. ఏ విధంగా పుత్ర వియోగంతో మేము తప్పించి తప్పించి మరణిస్తున్నామో నువ్వు కూడా పుత్ర వియోగంతో మరణిస్తావు. పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు.
స్వామి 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 స్వామి, ఏదైనా మాట్లాడండి.
రామ రా రామ
రామ రామ రామ రామంటూ స్మరించేనే దశరథుడు. రామనామమే హరిస్మరణం, అది ఏ కాదా కైవల్యం.
రా
స్వామి స్వామి స్వామి.
ఆదర్శంగా భువిపై వెలిగి ఆ దివ్యాత్మ హరినే చేరే. ఈ జగమందు ఇంతటి పుణ్యం ఎవరికి దొరకని మహాభాగ్యం, ఎవరికి దొరకని మహాభాగ్యం.
పితాశ్రీ.
ఏమైనది అగ్రజ?
అకస్మాత్తుగా పితాశ్రీ రథం ఆకాశ మార్గంలో దక్షిణ దిశగా వేగంగా వెళ్తున్నట్టు తోచింది.
తమరు అయోధ్యని వదిలి వచ్చినప్పటి నుంచి తమరి ధ్యానం పితాశ్రీ గారి మీదే ఉంది. అందుచేత మీకు అలా తోచి ఉండవచ్చు.
అంతే అయి ఉండవచ్చు. భగవంతుడు వారికి దీర్ఘాయువు ప్రసాదించుగాక. ఓం.